యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని సీతారామపురం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు వీడ్కోలు సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పద్మజ మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని సీతారాంపుర ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు వీడుకోలు సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పద్మజ మాట్లాడుతూ విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించి ఉన్నత శిఖరాలు చేరుకోవాలని అన్నారు. విద్యార్థి దశ పదవ తరగతి మారుతుందని, ఆ తర్వాత పై తరగతులకు వెళ్లే విద్యార్థులు ఇక్కడ క్రమశిక్షణతో చదువుకుని మంచి ఫలితాలు సాధించినట్లయితే ముందు ముందు ఎలాంటి ఇబ్బందులు ఉండవని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు విద్యార్థులకు వీడుకోలు పలికి ఆటపాటలతో, ఉపాధ్యాయుల ప్రసంగాలతో, విద్యార్థుల ప్రసంగాలతో పాఠశాలలో జరిగిన సంఘటనల గురించి మాట్లాడుకున్నారు. విద్యార్థులు కష్టపడి చదివి మంచి స్థాయికి చేరుకోవాలని ఉపాధ్యాయుల సూచనలు, సలహాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు గిరివర్ధన్, వెంకట్రామరెడ్డి, వెంకటేష్, సాయి శశాంక్, భానుప్రకాష్, సుధారాణి, హేమలత, లావణ్య తదితరులు పాల్గొన్నారు.